అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలో కోవూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీస్ అమరవీరుల దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సమాజం కోసం ప్రాణాలు అర్ప- అర్పించే పోలీసు వాళ్ళకి నిజంగా జోహార్లు. ఈ వ్యవస్థ అనేది, పోలీస్ వ్యవస్థ అనేది మనకి ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు, మనం వేరే చెప్పుకోక్కర్లేదు. వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి సమాజం కోసం సేవ చేయడం అనే దాన్ని మనం నిజంగా వాళ్ళని నిత్యం గుర్తుపెట్టుకోవాలి. అలాంటిది ఈరోజు ఇక్కడ వాళ్ళు సేవ చేయడమే కాకుండా పది మందికి పనికొచ్చే విధంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ, అలాగే తలసేమియా వాళ్ళకి కానీ, రెడ్ క్రాస్ వాళ్ళకి కానీ ఈ బ్లడ్ డొనేట్ చేయడం అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి కోవూరు కాన్స్టిట్యున్సీ పోలీస్ మొత్తం దీంట్లో పాల్గొనడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి యువత ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి అన్ని మండలాల నుంచి వచ్చి మేము బ్లడ్ డొనేట్ చేస్తామని ముందుకు రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. యువత ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అవడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన ఆ బ్లడ్ ఒక మనిషి ఇస్తే ఒక మూడు ప్రాణాలు కాపాడే విధంగా మనకి ఉపయోగపడుతుంది అని చెప్పి అనుకోవడంలో ఆశ్చర్యపోవలేదు. సో ఇలాంటి కార్యక్రమాలు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ముందుకొచ్చి పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపు. మరోసారి మన సమాజం కోసం ప్రాణాలు అర్పించిన పోలీస్ శాఖకి, అమరవీరులకి ఇంకొకసారి జోహార్.
జోహార్ అమరవీరులకు.